రెండవ
నిలబడి చేసేటువంటి ఆసనాల్లో పాదహస్తాసనం మనకు తెలిసింది.
నెక్స్ట్ స్వాతి గారు స్లోగా శివాని మన శివాని
ఇక్కడ కొంచెము సులువుగా ఒక చైర్ కానీ బెంచి కానీ కొంత ఎత్తు అయినటువంటి సహాయాన్ని తీసుకొని మనము ఒక కాలితో పాదహస్తాసన చేయడం చాలా సులువుగా ఉంటుంది.
స్లో స్లో ప్లీజ్ మాత్రం రెడీ. ఇటు స్లో రెడీ స్లో.
అలా వీలవుతే నుదుటిని కొద్దిసేపు మోకాలికి ఆనించే ప్రయత్నం చేస్తారు.
ఎస్,
కొద్దిసేపు అలా ఉన్న తర్వాత మోకాలు వెనకాల బాగా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ నిదానంగా కొద్దిసేపు ఉన్న తర్వాత
నిదానంగా అప్. రెడీ, అప్. అర్థం కాదు నా కెమెరా
పైకి లేసే ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క ఆసనం వల్ల మోకాలు అలాగే ఆ యొక్క కాలు యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఫ్యాట్ బర్నింగ్ కూడా బాగా అవుతుంది.
పైకి ఎస్ ఎస్ పైకి. Very good.
వీపు భాగం సాగబడుతుంది.
ఎస్ స్లోగా ఎస్ పైకి చక్కగా పైకి.
షోల్డర్స్ కూడా యాక్టివేట్ అవుతాయి.
Very good. And stop.